ఒకప్పుడు, ఒక అడవిలో చిన్న నత్త ఉండేది. పేరు నత్తు. నత్తు చాలా నెమ్మదిగా నడిచేదే, అందరూ చూసి నవ్వేవాళ్ళు. ఒక రోజు నత్తు గాల్లో తిప్పుకుంటూ, నెమ్మదిగా అడుగు వేస్తూ నడుస్తూ ఉండింది. అప్పుడు మొసలి, కోతి, కాకి తలకిందులుగా చెట్టుపై కూర్చొని చూశారు. వాళ్ళంతా నవ్వుకుంటూ అన్నారు, ఓయ్ నత్తూ! నీ నడక చూస్తే బోర్ వేసేస్తుంది. ఒక్క అడుగు వేసేదానికి అరగంట పడుతావే. కోతి కుర్రాడు చెప్పాడు, ఇంత నెమ్మదిగా నడుస్తుంటే గమ్యం వచ్చేలోపే మేం మళ్ళీ పుట్టిపోతాం. కాకి గగ్గుని వెయ్యగా, మొసలి పెద్ద నవ్వు నవ్వింది. అప్పుడు నత్తు ఓ చిన్న చిరునవ్వుతో అంది, నాకు వేగం అక్కర్లేదు. నేను నడుస్తున్నా, ఆగను. నా దారి నాది. అందరూ మళ్ళీ మళ్ళీ నవ్వారు. అయినా నత్తు తన దారిలో నెమ్మదిగా ముందుకు సాగింది. కొన్ని రోజుల తర్వాత అడవిలో పెద్ద వర్షం వచ్చింది. భయానకంగా వరదలు వచ్చాయి. మొసలికి నీటిలో చిక్కేసింది. కోతి చెట్టు నుంచి జారిపడింది. కాకి రెక్కలు తడి అయి ఎగరలేకపోయింది. కానీ నత్తు ఎప్పటిలానే మెల్లిగా, ఓ కొండపైకి ఎక్కి, సురక్షితంగా ఉన్నది. ఎవరికీ ఏమి చేయలేని పరిస్థితిలో, నత్తు తన ఓపికతో తనను కాపాడుకుంది. అన్నీ చూసిన మొసలి, కోతి, కాకి వచ్చి నత్తు దగ్గరికి వచ్చారు. నన్ను క్షమించు నత్తూ. నీ ఓపికే నిన్ను కాపాడింది. మేము నీపై నవ్వినందుకు లోకంగా ఉంది. నత్తు నవ్వింది. గమ్యం చేరాలంటే ఎవరి మాటలు వినకుండానే, ఓపికగా నడవాలి. నెమ్మదిగా అయినా సరే, ఆగకుండా ఉండాలి. వేగంగా నడవడమే కాదు, ఓపికగా ముందుకు సాగడమే విజయానికి మార్గం.